జ్యేష్ఠ కుమారుడు ఎవరు? అది బైబిల్లో మళ్ళా చక్కగా ఉంది. ఏమంటే బైబిల్లో జ్యేష్ఠ కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు అయినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? అతని తమ్ముడు, అతని తమ్ముడు, అతని తమ్ముడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరండి? అతని తమ్ముడు. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం దయచేసి బైబిల్ చూడండి. యేసు ప్రభువును కూడా ఆ రోజు మహాజ్ఞానాన్ని యూదుల మధ్య చెప్తున్నప్పుడు నీకు దయ్యం పట్టింది అన్నారండి. నీకు దయ్యం పట్టింది అన్నారు. అంతకంటే నేనేం గొప్ప కాదండి. నన్నంత మాత్రాన వాళ్ళ గురించి నేనేం బాధపడటం లేదు. మా అన్నయ్యని మా అన్నయ్యని మా అన్నయ్యని మా అన్నయ్యని అంత మాట అన్నప్పుడు, మన అన్నయ్యని అంతగా మరి అవమానపరిచినప్పుడు అంతకంటే నేను పొందిన అవమానం పెద్ద అవమానం కాదని నేను అనుకుంటున్నాను దేవుని పిల్లలారా.
ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో చూస్తే మీకు ఏమర్థమైంది? చెప్పాను కదా, ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, వాక్యాన్ని ఎవరికి వారిగా తమ ఇష్టం వచ్చినట్లు తమకు అనుకూలంగా మార్చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ జయశాలి గారు మాట్లాడుతూ, ఒక్క నిమిషం ఇక్కడ అవుదాం, జయశాలి అనేది ఒక బిరుదుగా మీరు పెట్టుకున్నారా లేకపోతే ఎవరన్నా ఇచ్చారా? ఇది నా సందేహం మాత్రమే. జయశాలి అనేది మీకు మీరుగా తగిలించుకున్నదా లేకపోతే ఎవరన్నా ఇచ్చేదా? జనరల్గా సహజంగా బిరుదులు అనేవి ఎవరన్నా ఇస్తారు, ఒకటి ఏదన్నా సాధిస్తే ఇస్తారు. సో అలా మీకు జయశాలి అని ఎవరన్నా ప్రజెంట్ చేశారా లేకపోతే మీకు మీరుగా జయశాలిగా ఆ బిరుదుని తగిలించుకున్నారా అనేది నా సందేహం మాత్రమే. ఈ వీడియో చూసే BOI సంస్థకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే దానికి మీరు సమాధానం చెప్పొచ్చు. ఇది నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్, ఇది ఈరోజు ఈ వీడియో పూర్వకంగా మిమ్మల్ని అడుగుతున్నా. అయితే ఈ పిడి సుందర్రావు గారు ఏమంటారనంటే, యేసు ప్రభు వారంట తండ్రికి జ్యేష్ఠ కుమారుడంట, కాబట్టి కుమారుడు తండ్రితో సమానము కాడు, కాలేడు అన్నది వీళ్ళ వాదన. ఇంకా దారుణం ఏంటి అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు అంట యేసు ప్రభు వారికి తమ్ముడు అంట. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారికి తమ్ముడు అంట. ఎక్కడుంది సార్ బైబిల్లో ఏదనంటే, గలతీ పత్రిక ఒకటి తీసి దాంట్లో ఒక వచనాన్ని చూపిస్తూ ఇదిగో ఇక్కడ ఉంది అని చెప్తున్నాడు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడు అని ఎక్కడ లేదు, పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడు అని ఎక్కడ లేదు. మీరు బైబిల్ గ్రంథంలో మొత్తం చూసినా ఎక్కడైనా సరే ఈయన అన్నగా ఎవరు, యేసు ప్రభు వారు అన్నగా, పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడుగా మనకి ఎక్కడ కనపడరు, ఎక్కడా కనపడరు. కనబడితే మీరు చూపించవచ్చు, ఇదిగో యేసు ప్రభు వారు ఇక్కడ అన్నగా కనిపిస్తున్నాడు. మేబీ ఆయన శిష్యులతో తిరిగేటప్పుడు లేకపోతే జన సమూహంలో ఉన్నప్పుడు ఆయనని అన్నభావంతో పిలిచిన వారు ఉండొచ్చేమో, కానీ యేసు ప్రభు వారు అన్నగా లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడుగా మనకి ఎక్కడ కనపడరు. చెప్పాను కదా, వాక్యాన్ని కలిపి చేర్పేవారు.